Hi friends, welcome back our channel Sujana happy home. ఈరోజు నేను మీతో ఒక మంచి రెసిపీ షేర్ చేస్తాను. దీన్ని మనం టిఫిన్ లాగైనా వాడచ్చు, ప్రసాదం లాగైనా యూజ్ చేసుకోవచ్చు, మన పిల్లలకి లంచ్ బాక్స్లో అయినా పెట్టేయచ్చు. ఈజీ అనమాట. lemonrice కొంచెం కొత్త టేస్ట్లు యాడ్ చేస్తూ ప్రసాదం లాగా పవిత్రంగా ఎలా చేసుకోవాలనేది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. అయితే అన్నం వండి పెట్టుకొని కొంచెం చల్లార పెట్టుకుందాము. చల్లార పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే నిమ్మరసం యాడ్ చేసేస్తున్నా. ఇది మన టేస్ట్కి తగ్గట్టు నిమ్మరసం యాడ్ చేసుకోండి. అందులో సీడ్స్ ఏమైనా పడి ఉంటే తీసేసుకోండి, ఎందుకంటే అవి మన పంటి కింద తగిలినాయి అనుకోండి చేదుగా అనిపిస్తాయి కాబట్టి ఆ విత్తనాలు అనేవి తీసేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను సరిపడినంత. ఆ తర్వాత ఇందులో కొద్దిగా చక్కెర కూడా యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ నిమ్మరసానికి ఈ చక్కెరకి మంచిగా బ్యాలెన్స్ అయ్యి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇది కనుక మనం ప్రసాదంగా యూజ్ చేయాలి అనుకుంటే ఇందులోకి కొంచెం పచ్చి కొబ్బరి, కొంచెం క్యారెట్ తురుము అయితే కలిపి చూడండి, టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఆ ప్రసాదం ఫీలింగ్ వస్తుందన్నమాట. పచ్చి కొబ్బరి యాడ్ చేస్తే కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది రెగ్యులర్గా కాకుండా. సో ఈ రెండు యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కమ్మటి పోపు అయితే మనం ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ తీసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మామూలుగా తాలింపులో మనం ఏమేమి యాడ్ చేస్తామో అవన్నీ యాడ్ చేసేసుకోవాలి. కొద్దిగా మినపప్పు, కొంచెం శనగపప్పు, తర్వాత పల్లీలు. మనకు pulihora లో ఈ పప్పులు ఎక్కువగా ఉంటేనే మంచిగా టేస్ట్గా ఉంటాయి కదా. సో పప్పులు అయితే అన్నీ యాడ్ చేసుకోవాలి మనకు కావాల్సినవి. ఆ తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసేసి చక్కగా వీటిని వేగనిద్దాం. వేగిన తర్వాత కొంచెం జీడిపప్పు పలుకులు కూడా యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం ప్రసాదం ఫీలింగ్ కూడా వస్తాయి అన్నమాట. అందులో కొద్దిగా పసుపు, ఇంకొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. ఇంగువ అనేది మన ఇష్టం, ఆ టేస్ట్ నచ్చితే వాడుకోవచ్చు, లేదంటే లేదు. నాకైతే ఈ మధ్య మంచిగా నచ్చుతుంది కాబట్టి నేనైతే ఇంగువ కూడా యూజ్ చేస్తున్నా. ఆ తర్వాత అంతే, మనం క్యారెట్ అన్నీ కలిపి పెట్టుకున్న అన్నంలోకి ఈ పోపు అయితే వేసేసుకొని చక్కగా కలిపేసుకుంటే మనకు ఈజీగా తొందరగా మనకు ప్రసాదం లాగైనా యూజ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీని పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికైనా యూజ్ చేసుకోవచ్చు, మనం టిఫిన్గా తినడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంతే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు చెప్పండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇంతే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.